మీరు ధ్రువరాతిని గొప్పగా మెచ్చుకుంటారు, ధ్రువరాత్రి సంఘ రాహుల్ గాంధీ, ఈయనకేమో యూట్యూబ్ ఛానల్ ఏమో చేదొస్తాయి. మీకు నేషనల్ వైడ్ గా యూట్యూబ్ ఛానల్ మోడీ దొక్కుతుండు మోడీ దొక్కుతుండని రాహుల్ గాంధీ రాజ్యాంగం చేతిలో పట్టుకొని ప్రొఫైల్ పిక్ పెట్టుకొని ఉంటాడు. ఈ రేవంత్ రెడ్డి కూడా 2 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, రాహుల్ గాంధీ కూడా యూట్యూబ్ లో 89 లక్షలు ఉన్నారు. మరి పీకది అందుక మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు, మీరు డిలీట్ చేసి పడేయండి. మీరు సోషల్ మీడియా కొనుగోలు పెట్టుకో, కొనుగోలు కనుగోలు సునీల్ కనుగోలు కానీ పెట్టుకొని మీ ఎలక్షన్ టైంలో వాడు ఎంతమందికి అవసరం ఉందో వాడికి డబ్బులు ఇచ్చి వాళ్ళ సంఖ రాకిర్రు. అప్పుడు తీయగా వచ్చింది రేవంత్ రెడ్డికి, అప్పుడు తీయగా వచ్చింది యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు చేదనే వీళ్ళ సంఖలు నాకు ఎవరికి 1000 మందికి ఎవరెవరు అరెస్ట్ అయింది ఎవర్రా? సొమ్మొక్కోడిది, సోకొక్కోడిది, కష్టం ఒక్కోడిది, సుఖం ఒక్కోడిది, అత్త సొమ్ము అల్లు దానం చేసినట్టు నువ్వేదన్నా రియల్ ఎస్టేట్ చేసినావో, ఆర్టీఏ చేసి దందాలు చేసినావో, లేదంటే తారా చౌదరి గురించి కూడా కొన్ని అంటారు, మాకు తెలియదు. ఇంకా చాలా ఉన్నాయి, ఆట మొదలు పెట్టలేం. అన్ని మొదలు పెడితే నీ డబ్బులు ఇచ్చుకో. ఎవరికయ్యా మా విఠలని చెప్పిండు ఏమని, అరే ఇష్టమైతే ఒక డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఇమ్మను 50 లక్షలది సరిపోతున్నారు. 100 కోట్ల విలువైన భూమి ఒక విలేకరని పేరు చెప్పిస్తావా, కోటీశ్వర్లం చేస్తావా? మహాభారతంలో ఉంది, అన్న కౌరవులకు ఎవడో ఒక్కటే మెతుకు మంచికొకటి ఇస్తే అందరి మెతుకులు వాడికి పెట్టి వాళ్ళు ఒక్కొని బతికించి మిగతా వాళ్ళు అందరూ చచ్చిపోతారు. అంటే ఇది ఎట్లా ఉందంటే మీరు అందరు చచ్చిపోరు, 100 1000 మంది బతుకుతా అయిపోయా. ఇప్పుడు చెప్తున్నాము, ఇన్ని రోజులు ఊరుకున్నాము, ఈ 1000 మందికి నువ్వు ఎట్లా ఇస్తావో చూస్తాము. వారు మేము బలవంతంగా కూడా పోయి యూట్యూబ్ ఛానల్లో అక్కడ ఉంటాం. ఇస్తే అందరికి, ఇయ్యకపోతే ఎవరికి ఇయ్యకు. ఎవరు నువ్వు ఇయ్యడానికి? నీ సొంత డబ్బులా, మీ అత్త సొమ్మ, మీ అమ్మ సొమ్మ, నీ నాన్న సొమ్మ? నువ్వు ప్రెస్ మీట్ పెట్టి గుద్దిన డబ్బులా, రియల్ ఎస్టేట్ డబ్బులా? 100 కోట్ల ప్రాపర్టీ నువ్వు ఎట్లా ఇస్తావు? 3600 కోట్లు ఒక్కొక్కడికి 100 కోట్లు ఇస్తావా? అసలు మనిషివేనా? ఎవరికైనా రోషం రాదా? నీ రెడ్డి వారి కుంటలో కూడా ప్రెస్ మీట్ పెడతాం. అదే విధంగా అక్కడ నువ్వు మేము అడుగుతున్నాం సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, కాంగ్రెస్ పార్టీని. రేవంత్ రెడ్డి పోతేనే కాంగ్రెస్ బతుకుతుంది. మీ కాంగ్రెస్ బతకాలంటే రేవంత్ రెడ్డిని మీరు సీఎం పదవి నుంచి తీసేస్తేనే మీ కాంగ్రెస్ బతుకుతుంది. లేకపోతే ఛాలెంజ్ చెప్తున్నాం, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మా టార్గెట్ రేవంత్ రెడ్డి కాదు. అప్పుడు దేశవ్యాప్తంగా హర్యానా కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, రేపు ఎక్కడ మహారాష్ట్ర కానీ ఉత్తరప్రదేశ్ లో కానీ ఎక్కడ ఎన్నికలు జరిగినా ఈ కాంగ్రెస్ పార్టీని దేశంలో లేకుండా చేస్తాం. మీకు రేవంత్ రెడ్డి కావాలన్నా, యూట్యూబ్ ఛానల్ కావాలన్నా రాహుల్ గాంధీ తేల్చుకో. ఓన్లీ ఆంధ్ర ఛానళ్ళు, ఈనాడు మా ఛానల్ TV5 Andhra Jyothi రాసుకో. దువ్వాడ శ్రీనును దువ్విన దువ్వెన ఈ పేపర్ లిస్ట్ నిజమైన ఛానల్.
అదే రెడ్డి వారి కుంటలో ఇల్లు కట్టుకున్న రెడ్డి గారి ఇల్లు అంటే ఆమె జర్నలిస్ట్ కాదు. అడగొద్దా? కొండారెడ్డి పళ్ళు అడగొద్దా? నువ్వేం బీకినిచ్చినావు మాకు?